నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా చెన్నూర్ మున్సిపల్ పరిధిలోని మొదటి రెండవ వార్డులలో వన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ వైస్ చైర్మన్ నవాజుద్దీన్ మాట్లాడుతూ జిల్లా పాలనాధికారి ఆదేశాల మేరకు ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రతి వార్డులలో మొక్కలు నాటడం కార్యక్రమం, ఇంటింటికి మొక్కల పంపిణీ కార్యక్రమం నిర్వహించనున్నట్లుగా వివరించారు. పచ్చదనం, పారిశుద్ధ్యంతోనే ప్రకృతిని కాపాడుకోవచ్చని వివరించారు. నేటి నుంచి ప్రతి వార్డులలో ప్రతి గడప గడపకు మొక్కలు పంపిణీ జరుగుతుందని తెలిపారు.
అటు జరగవా నాకు కొంచెం ఫోటో మంచిగా వస్తుంది. ఛత్రి ఎందుకవ్వా? వర్షం ఛత్రి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా అలా?
పట్టుకో, తడవకు. మీది పట్టుకోవడానికి ఏమవుతుంది? నెత్తి తడుతుంది.
ఆసి.